Hello, hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. Thumbnail చూసారు కదా. సో మా గృహప్రవేశానికి అయితే gifts వచ్చాయండి. ఈ గిఫ్ట్సే కాకుండా శారీస్, మా దేవుకి బట్టలు, అలాగే మా కన్నగాడికి మనీ అలా వచ్చాయి కదా. సో దాంట్లో అయితే ఇప్పుడు ఈ వ్లాగ్లో అయితే ఓన్లీ ఈ gifts and money ఎంత అనేది ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. సో అన్బాక్సింగ్ చేసేద్దాము, ఏమేమి gifts వచ్చాయి, ఎవరు వచ్చారు, ఏంటి అని. ఈ gifts అయితే ఇచ్చిన అందరు ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ వాళ్ళే ఇచ్చారు. ఫస్ట్ అయితే ఇంకా మనం గిఫ్ట్స్లో అంటే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ గిఫ్ట్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఈ గిఫ్ట్ ఎవరు ఇచ్చారు అని అంటే ఇంటర్ ఫ్రెండ్స్ అన్నమాట, వెంకటేష్, మహేష్, వాళ్ళిద్దరు అన్న వాళ్ళు ఇచ్చారు. నా ఇంటర్ ఫ్రెండ్స్, బైపీసీ గ్రూప్ వాళ్ళు. సో బోధన్లో చదువుకున్నప్పుడు ఈ ఫ్రెండ్స్ అన్నమాట. Thank you so much అన్నయ్య. ఇప్పుడు ఓపెన్ చేస్తే అసలు ఏముందో నాకు కూడా కొంచెం ఎగ్జైట్గా ఉంది, చూడాలి ఏంటో అండి. Gifts ఓపెన్ చేసేటప్పుడు అసలు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అంటే మా వాళ్ళు అందులో ఏముంటుంది ఏముంటుంది, యాక్చువల్గా 2 డేస్ నుండి అడుగుతున్నారు, ఎప్పుడు అన్బాక్సింగ్ చూస్తామని. కానీ నాకు వీడియోకి అలాగే నా వర్క్ అంతా ఫినిష్ అయిపోయాకే తీరిగ్గా ఓపెన్ చేయాలి అని చెప్పేసి అని ఈరోజు పెట్టుకున్నాను. ఈరోజు డేట్, ఈ gifts unboxing టైంలో డేట్ వచ్చేసి 29 అండి. 25th function అయితే నేను 29thకి, 24th, 25th అయితే నేను ఈరోజు 29thకి పెట్టుకున్నాను. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని. అమ్మ బాబోయ్, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గిఫ్ట్. మామూలుగా లేదు. నాకు తెలిసి నాకన్నా ఎక్కువ మా దేవ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూపిస్తాను చూడండి. 1, 2, 3. Super gift, అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్. ఈ ఫోటో ఎప్పుడు దిగామంటే హోమ్ది అగ్రిమెంట్ అవుతుంది కదండి, హౌస్ది, ఇదే మా హౌస్ అగ్రిమెంట్ అయినప్పుడు దిగిన, అసలు ఎక్స్పెక్ట్ చేయని బిగ్ పిక్ ఇది. Thank you so much అన్నయ్య, ఇద్దరికి, వెంకటేష్కి మహేష్కి ఇద్దరికి. మనకు చాలా బాగా నచ్చింది, బాగుంది కదా రీతి. చెప్పడం మర్చిపోయినా, వీడియోగ్రాఫర్ మా తమ్ముడే.
Wow, super. ఇది మాకు లైఫ్ లాంగ్ మెమొరబుల్ పిక్. ఎందుకు అంటే అగ్రిమెంట్ అప్పుడు దిగిన పిక్ కదా అది కొత్త ఇంటికి, సో అందుకని. నెక్స్ట్ గిఫ్ట్ అండి, అన్బాక్సింగ్. హరి అండ్ లావణ్య, హరి అన్నయ్య, లావణ్య వదిన. వీళ్ళు మా దేవ్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట హరి అన్నయ్య. సో వాళ్ళు ఏం అంటే వీళ్ళు ఫ్రెండే కాకుండా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. మేము ఏ ఫంక్షన్స్ ఉన్నా ఏం గిఫ్ట్ ఇచ్చారో చూడాలి. పెళ్ళి అప్పుడు కానీ, మింటూ బర్త్డే అప్పుడు కానీ, ఇలా యూట్యూబ్ ఛానల్ లేకుండే కదా, అప్పుడు కూడా సేమ్ ఎగ్జైట్తోని ఇంతే ఉండేదాన్ని. వావ్, వీళ్ళు ఇచ్చింది కూడా బాగుంది. నాకంటే ఎక్కువ మా తమ్ముడు ఎక్కువ ఎగ్జైట్ అవుతుండే, ఏ గిఫ్ట్ ఉంటుంటుంది దాంట్లో అని. దేవుడిది అండి, వినాయకుడిది. మనము కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మనం కొత్తిల్లే అని కాదు, మనం ఎలాంటి పూజ అయినా సరే దేనికైనా సరే విఘ్నాలను తొలగించే వినాయకుడిని పూజించుకుని వెళ్తాం కదా. సో మాకంత మంచి జరగాలని వినాయకుడిని ఇచ్చారు హరి అన్నయ్య, లావణ్య వదిన. Thank you అన్న వదిన, సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. దేవ్ కూడా అన్బాక్సింగ్ టైంలో దేవ్ కూడా ఉంటే బాగుండేది. వెళ్ళాడు పాపం, ఆయన వచ్చాక తీద్దాం అనుకున్నా కానీ అప్పటి వరకు ఆగలేక నేనే వీడియోస్ అన్బాక్సింగ్ చేసేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి మహిపాల్ రెడ్డి, రోజా. వీళ్ళు మా దేవ్ వాళ్ళ మరదలు అవుతారు తను. సో మా రిలేటివ్స్ అన్నమాట. వీళ్ళు ఏం గిఫ్ట్ ఇచ్చారనేది చూద్దాం అన్బాక్సింగ్. ఏంటి చూద్దాం ఏముందో. వావ్, అమ్మయ్య. తటడాయ్. మా మింటూకి బాగా నచ్చింది అనుకుంటా వాడి ఎక్స్ప్రెషన్. మింటూ ఎక్స్ప్రెషన్ చూపించింది. ఏంటి చెప్పు?
ఆవు.
దాని పిల్ల దూడ. ఇలాంటివి కొత్త ఇంట్లో పెట్టినప్పుడు చాలా మంచిదని చెప్పేసి ఇస్తారు. సో నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఎవరిచ్చారు? రోజా మైపాల్ రెడ్డి అన్న. Thank you so much అన్న, చాలా అంటే చాలా బాగుంది. బాగుంది కదా మింటూ? నెక్స్ట్ వచ్చేసి జ్యోతి అండి. అంటే ఫంక్షన్లు చేసుకున్నప్పుడు వాళ్ళు గిఫ్ట్ ఇస్తారు కదా, అప్పుడు అంత ఎగ్జైట్మెంట్ అనిపించదు. కానీ గిఫ్ట్స్ ఓపెన్ చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో భలే ఎగ్జైట్మెంట్ ఉంటుంది. వీళ్ళైతే ఏం గిఫ్ట్ ఇచ్చి ఉంటారు, వీళ్ళు ఏం గిఫ్ట్ ఇచ్చి ఉంటారు, ఇందులో ఏముంది అని కదా మింటూ. ఏ మింటూ, నీకు ఇప్పుడు ఈ గిఫ్ట్లలో ఏ గిఫ్ట్ బాగా నచ్చింది? అనుకున్నా. ఎందుకు, ఆవు ఉందనా, కవ్వు ఉందనా?
ఇష్టమా? సరే. సో ఇప్పుడు ఇందులో ఏముందో చూద్దాము.
అయ్యా, ఇది జారుతుంది.
చూద్దాం ఏముందో. ఓపెన్ చేస్తున్నా. అంటడా.
వినాయకుంది.
Super, so cute, బాగుంది కదా?
వినాయకుని టైం.
వినాయకుడు వాచ్. జరుగు డాడీ, జరుగు. ఇందులో వాచ్ వచ్చేసి మళ్ళీ వినాయకుడు ఉన్నాడు. చాలా అంటే చాలా బాగుందండి. బాగుంది జ్యోతి, నాకు చాలా చాలా బాగుంది, నచ్చింది. Thank you so much మా ఫంక్షన్కి వచ్చినందుకు, ఇంత మంచి బ్యూటిఫుల్ మెమరబుల్ గిఫ్ట్ ఇచ్చినందుకు. నా 10th friend అన్నమాట. గెట్ టుగెదర్ కూడా మీ టైం ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. రోజా సందీప్ వాళ్ళ హస్బెండ్, ఆ అన్నతో కలిసి అక్క వాళ్ళు మెదక్లో ఉంటారు. మెదక్ నుండి నా కోసం వచ్చిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది చెప్పిన వెంటనే వచ్చినందుకు. సో దీంట్లో ఏముంది అనేది అన్బాక్సింగ్ చేస్తాను, చూడండి. ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ రాలేరండి కుదరక, కానీ నేను అందరికీ చెప్పాను ఆల్మోస్ట్. కొంతమంది కుదరలేదు, అయినా సరే వాళ్ళు నాకు కాల్స్ చేసి మెసేజెస్లో విష్ చేశారు. అయినా it's okay, కుదరకపోవచ్చు కదా కొంతమందికి, కొన్ని కొన్ని వర్క్ బిజీలో పడి. ఏముంటుంది అనుకుంటున్నావు మింటూ దీంట్లో?
తింటుందా?
ఆ.
ఒకసారి చూపిస్తాకు.
చూడక ముందు చెప్పాలి.
ఇది ఉంటుంది.
మింటూ తెలివైనోడు, ఇది ఉంటుంది అని.
కుక్కర్ అయిండొచ్చు.
రైస్ కుక్కర్, అది పప్పు కుక్కర్, రైస్.
అదే.
ఓపెన్. Wow, super. నా దగ్గర ఇలాంటి చిన్న చిన్నవి లేవు రోజా. Thank you so much. అమ్మ, set 1, 2, 3, 4, 4 items. And వాటికి ప్లేట్స్ కూడా వచ్చాయి.
ఏంటి మమ్మీ?
ఇవేంటి అంటే ఫుడ్ చిన్న చిన్నగా మనం చిన్న నీకు సరిపడా బిర్యానీ అలా చేయడానికి సరిపోయే ఐటమ్స్ అన్నమాట. చిన్న ఐటమ్స్.
ఏముందా?
సూపర్ కదా.
ఏంటి మమ్మీ?
అందులో మనం ఫుడ్ వండడానికి కానీ వండి. చాలా అంటే చాలా బాగుంది రోజా, నాకు నచ్చింది. నీకు గుర్తుగా ఉంటుంది. నేను ఎప్పుడు ఏంటి దీంట్లో ఏదైనా వంట చేసినప్పుడు కానీ, దీంట్లో మిగిలిన రైస్ ఇలా ఇది చేసినప్పుడు కానీ నాకు గుర్తొస్తూనే ఉంటావు రోజా. ఇది దీనికి కనెక్ట్ చేసేయాలి. డాడీతోనే కనెక్ట్ చేయించుకుందాం. ఇదిగోండి, దానిపైన ఉంది, ఇది దీనిపైన ఉంది. ఇంకేమున్నది? Thank you Roja, nice, super. నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా నువ్వు ఫంక్షన్కి వచ్చినందుకు ఇంకా పెద్ద హ్యాపీ అమ్మ. సో నెక్స్ట్ వచ్చేసి కావ్య అండ్ భాను. ఈ అక్క వాళ్ళు వచ్చేసి, భాను అనే అక్క వచ్చేసి ఇంటర్ ఫ్రెండ్ అన్నమాట, మా సీనియర్ అక్క. అయినా ఇప్పటికి మేము కాంటాక్ట్లో ఉంటాము. సో అప్పట్లో రూమ్మేట్స్ మీ. ఇంకా కావ్య అక్క వచ్చేసి నాకు ఇక్కడ మేకప్ కోర్స్ ఉంటుంది కదా, అకాడమీలో ఫ్రెండ్ అయింది, అకాడమీ వల్ల, మేకప్ వల్ల. సో ఇద్దరు అక్క వాళ్ళు నా కోసం ఇంత దూరం వచ్చినందుకు thank you so much. అక్క వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తాను. కావ్య అక్క అండ్ భాను అక్క. gifts నేనా అని అనుకోకండి. ఎక్కువ అయితే ఇప్పుడు మా దేవ వాళ్ళ సైడ్ ఎక్కువ. ఇప్పుడు మళ్ళీ అది కాక గృహప్రవేశం దాంట్లో ఎలా ఉంటుందంటే శారీస్, జెంట్స్కి అయితే బట్టలు, జాకెట్ ముక్క అలా ఎక్కువ పెడుతుంటారు. మళ్ళీ మనీ పెడుతూ ఉంటారు కదా. సో అందుకని ఇవి ఎలా అంటే మోస్ట్లీ ఫ్రెండ్స్లోనే ఎక్కువ ఇలాంటి gifts అనేవి తెస్తారు కదా. సో అన్నీ ఒకే రోజు ఒకే వీడియోలో పెడితే ల్యాగ్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని ఇందులో ఓన్లీ అన్బాక్సింగ్ మనీదే చెప్తాను. సో అక్క వాళ్ళు ఇచ్చిన gifts అయితే ఓపెన్ చేద్దాం. డిన్నర్ సెట్ వచ్చి ఇచ్చారనుకుంటున్నా. ఎస్, డిన్నర్ సెట్ అన్నమాట అక్క వాళ్ళు ఇచ్చింది. అమ్మా, వావ్, సూపర్. 4 ప్లేట్స్ వచ్చాయి మంచిగా. మింటూ నీకు, నాకు, చెల్లికి, పుట్టాక డాడీకి, మన 4 మెంబర్స్కి కదా. తర్వాత వచ్చేసి స్పూన్లు కూడా 4.
టోటల్ 16 పీసెస్ అనుకుంటా. స్మాల్ ప్లేట్స్ కూడా వచ్చాయి 4.
అది తెల్లకే మమ్మీ.
చెల్లికా? Okay. Next cups. Wow, super కదా, సూపర్ కదా మింటూ? వావ్ సూపర్, thank you అక్క. బాగున్నాయి కదా ఇవి. భాను అక్క వాళ్ళు ఇచ్చినాయి. భాను అక్క, కావ్య అక్క, thank you so much అక్క. సో నెక్స్ట్ గిఫ్ట్ అన్బాక్సింగ్ ఏ గిఫ్ట్ అంటే శ్రీనివాస్ దివ్యవాణి, దివ్యవాణి నా ఫ్రెండ్ అన్నమాట. వీళ్ళిద్దరు కలిసి వికారాబాద్ నుండి వచ్చారు. తిను నాకు కామనేని నర్సింగ్ చేసేటప్పుడు నా ఫ్రెండ్. ఆల్మోస్ట్ నాకు ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క ఎస్ఎస్సి ఫ్రెండ్ ఒకరు వచ్చారు, ఇంటర్ ఫ్రెండ్స్ ఇద్దరు, ఎస్ఎస్సి ఫ్రెండ్స్ ముగ్గురు వచ్చారు, కానీ వాళ్ళు శారీస్ తీసుకొచ్చారు. తర్వాత భాను అక్క సీనియర్, మళ్ళీ తర్వాత మేకప్ దగ్గర ఒక ఫ్రెండ్, యాక్టర్ దాంట్లో ఒక ఫ్రెండ్, అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వచ్చారండి. ఇంకా నా ఫ్రెండ్ డాక్టర్ ఉంటుంది లాక్ష అని, తను కూడా శారీనే తీసుకొచ్చింది. అవన్నీ మీకు తర్వాత వీడియోలో వస్తుంది. ఫస్ట్ అయితే ఇది అన్బాక్సింగ్ చేద్దాము దివ్యవాణిది. నా కామినేని ఎల్బీ నగర్ కామినేనిలో మేము నర్సింగ్ చేసినప్పుడు సో నా ఫ్రెండ్ అన్నమాట, మా ఒకే క్లాస్ ఇద్దరం. దివ్య, నీ గిఫ్ట్ చూడాలి. గిఫ్ట్ చూసి నేను చెప్తానండి. దివ్య నువ్వు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా అనుకో, సీనన్ననా ఇది, టేస్ట్ సీనన్నదా నీదా అని <laughs> ఈజీగా చెప్పేస్తా. ఇంకా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి చాలామంది. నైట్ పాపం జాబర్స్ కదా, జాబ్ చేసే వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది. అయినా సరే నైట్ 10కి అలా కూడా నా ఫ్రెండ్స్ వచ్చారు. అలా వచ్చిన వాళ్ళు, నన్ను హర్ట్ చేయకుండా వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు కాల్ చేసి చెప్పారు కుదరట్లేదని. అందరికీ పెద్ద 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 thanks bless చేసినందుకు. సీనన్ని వీడియో చూస్తే అంటాడు, ఎందుకమ్మా అంత గట్టిగా చించుతున్నావు, చించకురా అని అంటాడు. వికారాబాద్.
అమ్మా టెంటడాయ్ వినాయకుడు. నాకు తెలిసి ఇది సీనన్న టేస్ట్ అని నేను అనుకుంటున్నా. అవునో కాదో సీనన్న, నువ్వు వీడియో చూస్తే కనుక కామెంట్ చేయు అవును కాదని. వినాయకుడిది ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుందన్న. శుభకార్యంకి ఇంటికి ఏం చేసినా కూడా వినాయకుడిది ఫస్ట్ అంటారు కదా, సో అందుకని వినాయకుడిది ఇచ్చుంటారు మాకు మంచి జరగాలని. Thank you so much అన్నయ్య, సూపర్గా ఉంది మొత్తం. 3 వినాయకుడిది, ఇది ఒక ఫ్రేమ్, ఇది టోటల్గా 7 వచ్చాయి gifts. ఇంకా తర్వాత మనీ ఎంత వచ్చాయి ఏంటి అనేది చెప్తాను చూడండి.
అంటే మా అత్తగారి సైడ్ నుండి విలేజ్ నుండి వచ్చిన వాళ్ళు కాబట్టి కొంచెం తెలియదు కదా, ఇట్లా మనీ కొంతమంది హ్యాండ్లో పెట్టడం, కొంతమంది ఇలా ఇస్తారు కదండి. సో అందరూ అంటే మేము జనరల్గా అందరి వాటికి అన్ని ఫంక్షన్స్కి దేనికైనా సరే దేవు కానీ నేను వెళ్ళడం అలా చేస్తూ ఉంటాం కదా. సో వాళ్ళు వాళ్ళ ప్రేమతోని మాకు చిన్న జాకెట్ ముక్క తీసుకొచ్చినా కూడా హ్యాపీనే, మనీ కూడా అంతే మాకు సో ఎవరికి తోచినంత వాళ్ళైతే మనీ పెట్టారు. నెక్స్ట్ నా ఎస్ఎస్సి ఫ్రెండ్ ఝాన్సీ అన్నమాట. సో అంత దూరం నుండి వచ్చి నాకు శారీ ప్రజెంట్ చేసింది.
సో ఫ్రెండ్స్ అయితే నాకైతే ఇవి అన్బాక్సింగ్ చేసేసాను కదా, అన్నీ నాకు బాగా నచ్చాయి, అన్నీ చాలా హ్యాపీగా అనిపించింది. అందరు నా కోసం ఇంత మంచి బ్యూటిఫుల్ gifts తీసుకొచ్చినందుకు. ఇంకా ఏంటి అని అంటే అమౌంట్ కూడా మాకు అమౌంట్ కూడా వచ్చింది, అన్నీ చెప్పొద్దు కదా. సో ఆ విషయంలో కూడా మేము హ్యాపీ. కట్నాలు అంటారు కదా అవి. ఇంకా అన్బాక్సింగ్ చేసి ఏంటి అంటే శారీస్ ఉన్నాయి, శారీ డ్రెస్సెస్ ఉన్నాయి, అవి ఎన్ని వచ్చాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫైనల్గా అయితే నా కోసం టైం స్పెండ్ చేసి ఇంత దూరం వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి మా విందు ఆరగించి ఇంత బ్యూటిఫుల్ gifts మాకు ప్రజెంట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకు అందరికీ thank you, thank you, thank you, పెద్ద thank you so much అన్నమాట. సో ఫైనల్గా అయితే this is the video. మా వీడియో మీకు నచ్చినట్లయితే మీటు చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.